పెంటమ్మ అంటే ఒక గ్రామ దేవత పేరని మీకు తెలుసా? మన భారతదేశంలో గ్రామ దేవతలకు ఎంత గొప్ప చరిత్ర ఉంది, ఎన్ని ఆసక్తికరమైన అంశాలున్నాయో మీరు ఎప్పుడైనా విన్నారా? ఇది వింటే మీకే తెలుస్తుంది. గ్రామ దేవతలు ఆవిర్భావం, పూజా విధానం, డాక్టర్ మేజర్ చల్లా సత్యవాణి, రాజమహేంద్రవరం, సుపథ మాసపత్రిక. గ్రామం అంటే మానవ సమూహం నివసించే ఒక చిన్న ప్రాంతం. సమాజపరంగా ప్రాచీన కాలంలో మానవ సమూహాలు వారి నివాసాలు నదీ తీర ప్రాంతంలోనే ఏర్పడేవి. క్రమేపీ ఆ ప్రాంతాలన్నీ గ్రామాలు అనే పేరుతో అభివృద్ధి చెంది మానవ జీవన విధానానికి ఆధార నిలయాలుగా ఏర్పడ్డాయి. హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం ఆదిశక్తి ఈ సమస్త సృష్టికి మూలమని, ఆ ఆదిశక్తి యొక్క వివిధ రూపాలే గ్రామ దేవతలుగా పూజలు అందుకుంటున్నాయని శాస్త్రాధారాలను బట్టి తెలుస్తోంది. ప్రాచీన కాలం నుండి భారతదేశంలో స్త్రీని అమ్మవారి యొక్క అంశంగా భావించి గౌరవించటం జరుగుతోంది. భారతదేశ ఉత్తర పశ్చిమ ప్రాంతాలలో వర్ధిల్లిన సింధు నాగరికత కాలం నుండి, అంటే దాదాపు 5000 సంవత్సరాల పూర్వం నుండి అమ్మ దేవతల్ని పూజించినట్లుగా నిరూపించే నిదర్శనాలను పురావస్తు శాఖ తవ్వకాలు, పరిశోధనల్లో కనుగొనబడ్డాయి. ఒక గ్రామానికి ఆ గ్రామం పొలిమేర హద్దు. పూర్వకాలంలో గ్రామంలో నిలబెట్టిన గ్రామ దేవతను పూజించనిదే ఆ రోజు పొలిమేర దాటేవారు కాదు. గ్రామానికి మరో గ్రామానికి మధ్యలో చాలా దూరం ఉంటుంది. గ్రామంలో ఆరాధనా నిలయమైన గుడి ఉండటం వల్ల గ్రామస్తులకు నిత్యం గ్రామదేవతని దర్శించటానికి అనువుగా ఉంటుంది. అందువల్లే గ్రామ పెద్దలు తమ గ్రామంలోనే గుడినొక దానిని ఏర్పాటు చేసుకొని అమ్మవారిని పూజించే ఏర్పాటు చేసేవారు. గ్రామ దేవతలు సహజంగా ఊరి చివర ఉంటారు. కొన్ని ప్రాంతాలలో ఆ గ్రామం పేరుతోనే గ్రామ దేవతల్ని కొలుచుకుంటారు. గ్రామ దేవతలు శక్తివంతంగానూ ఉగ్రరూపాలుగాను ఉంటారు. పూర్వపు రోజుల్లో గ్రామ దేవతలకి ఆలయాలు కూడా ఉండేవి కావు. ఒక చెట్టు మొదట్లో ఒక రాయిని పెట్టి దానికే పసుపు కుంకుమలు అద్ది గ్రామ దేవతగా పూజించేవారు. కొన్ని ప్రాంతాలలో మహావృక్షాలనే గ్రామదేవతగా పూజించే ఆచారం కూడా ఉంది. ఈ విధంగా రాయిగా కానీ వృక్ష రూపంగా కానీ శిష్టాచారంగా పూజించే దేవీ తల్లిని ఆరాధ్య దేవత అని అంటారు. ద్రావిడ దేవతలుగా కూడా కొందరు పరిగణిస్తారు.
భారతదేశంలో గ్రామ దేవతల్ని పూజించే ఆచారం తరతరాలుగా కొనసాగుతోంది. మాతృదేవతారాధనలో సకల చరాచర సృష్టికి మూలకారకురాలు మాతృదేవత అని గ్రహించిన ప్రాచీన మానవులు ఆమెను తృప్తిపరిచేందుకు ఎన్నో మార్గాలను ఆశ్రయించారు. వాటిలో పూజ, ప్రార్థన, మంత్ర, తంత్ర, పవిత్రీకరణ, ఆత్మహింస, బలిదానం ముఖ్యమైనవి. గ్రామ దేవతల్ని ఆలయాల్లో కానీ వృక్షాల మొదల్లో కానీ ఆచరించే అర్చకులు ఎక్కువ మంది యాదవులు కానీ రజకులు కానీ ఉండేవారు. వారు అమ్మవారికి నిత్య కైంకర్యాలు వంటి అన్ని పూజలు చేస్తారు. వీటిని గ్రామదేవత మందిరము అనే అంటారు కానీ ఆలయాలుగా పరిగణించరు. వేదోక్తంగా ప్రతిష్ఠ కానీ, ధ్వజస్తంభం కానీ, గర్భాలయాలు, అంతరాలయాలు అనే విశేషాలు ఏవీ వీటికి ఉండవు. అమ్మవారి విగ్రహాన్ని ఒక చిన్న గుడిలో కానీ ఒక చెట్టు నీడగా కానీ పెట్టి పూజిస్తారు. కొన్ని చోట్ల గ్రామ దేవతకి పూజారిగా ఈ గుళ్ళో స్త్రీలు కూడా విధులు నిర్వహిస్తుంటారు. తిరుమల తిరుపతి దేవస్థానం వారు గ్రామాలలోని గుడులలో పూజా కార్యక్రమాలు, అమ్మవారికి కైంకర్యాలు నిర్వహించే అర్చక వృత్తిలో ఉన్నవారికి కులభేదం లేకుండా పూజా విధానంలో శిక్షణ ఇచ్చేందుకు ప్రత్యేకంగా దశలవారీ కార్యక్రమం ఏర్పాటు చేయటం హర్షించతగినది. గ్రామ దేవతల ఆవిర్భావానికి కారణాలు. ఈ దేవతలు, దేవీ తల్లులు గ్రామాలలోనే వెలియడానికి కారణాలు ఏమిటి అనే ప్రశ్నలు రావచ్చును. ప్రాచీన కాలంలో తక్కువ జనాభా ఉన్న చిన్న చిన్న ప్రాంతాలన్నీ గ్రామాలుగా ఏర్పడటమే కాదు, గ్రామాలలో వెలసిన అమ్మవార్ల కథనానికి కూడా ప్రాముఖ్యత ఉంది. ప్రాచీన చారిత్రక అంశాలలోకి వెళితే ప్రకృతి పరంగా ఆషాఢమాసం ఆరంభం కావడానికి ముందు ఉన్న శీతోష్ణ పరిస్థితులు చూస్తే చైత్ర వైశాఖ మాసాలలో వాతావరణం అత్యంత వేడిగా ఉంటుంది. ఉష్ణోగ్రతలు అధికంగా ఉన్న కాలం క్రమేణా మార్పు చెందుతూ ఆషాఢమాసం వచ్చేసరికి వర్షాలు పడి ప్రకృతిలో ఒక్కసారిగా శీతోష్ణ పరిస్థితులలో మార్పు సంభవిస్తుంది. వానలు, వరదల వల్ల నీరు కలుషితం కావడం, మురికి గుంటలు ఏర్పడి దోమలు మొదలైన క్రిమికీటకాలతో వాతావరణం పాడవటం, వాటి ప్రభావం ప్రజలపైన, ముఖ్యంగా పసిపిల్లలు, చిన్నారులపైన పడి కలరా, మశూచి వ్యాధులు, జ్వరాలు, విరోచనాలు మొదలైన శారీరక బాధలు సంభవించటం జరుగుతాయి.
అట్టి సమయాలలో గ్రామీణ కుటుంబాలు ప్రకృతి వైద్యులపై ఆధారపడటమే కాదు, తమకు జీవితాన్ని ప్రసాదించిన ఆ దుర్గమ్మ తల్లి తప్ప వేరెవ్వరూ తమ పిల్లలని కాపాడలేరని గ్రామ గ్రామాన దుర్గమ్మ తల్లిని వివిధ రూపాలతో వివిధ పేర్లతో ప్రార్థించటం, పూజించటం ఆచారంగా ఉండేది. ఊళ్ళో జ్వరాలు వచ్చినా, విషవ్యాధులు ప్రబలినా దానికి కారణం అమ్మోరు ఆగ్రహమే అని భావించే నమ్మకం ఈ కంప్యూటర్ యుగంలో కూడా కొనసాగుతోంది. గ్రామాలనే ప్రస్తుతం పేటలు, సెక్టార్లు అని అంటున్నా రక్షకులుగా ప్రజల మనస్సులో అమ్మోరులే అగ్రస్థానంగా ఉన్నారంటే అది అతిశయోక్తి కాదు. అమ్మ అనే మాటకి చల్లని తల్లి అని అర్థం. కష్టాలలో కన్నీళ్లలో ఉన్న తన సంతానాన్ని కాపాడేది అమ్మే అని, లోకాలను పాలించే ఆ ఆది పరాశక్తినే అమ్మగా, గ్రామ దేవతగా భావించి జనులు పూజించటం జరుగుతోంది. ఆదిపరాశక్తి అమ్మవారు 101 నామాలతో రూపాలలో గ్రామ దేవతలుగా సర్వత్రా పూజలు అందుకుంటోందని కూడా ప్రచారంలో ఉంది. గ్రామ దేవతల ఆవిర్భావం, శ్రీకృష్ణావతారం. గ్రామ దేవతల ఆవిర్భావానికి శ్రీకృష్ణావతారానికి సంబంధం ఉన్నట్లుగా భాగవత పురాణం ద్వారా తెలుస్తోంది. దేవకీదేవి 8వ గర్భంలో శ్రీహరి కృష్ణుడిగా జన్మిస్తాడు. ఆదిపరాశక్తి యోగమాయగా యశోదా గర్భంలో జన్మించి రేపల్లెలోని వారందరినీ మాయ చేస్తుంది. కంసుని కారాగారంలో దేవకీదేవికి అష్టమ గర్భంలో జన్మించిన శ్రీహరి అంశమును వసుదేవుడు తెచ్చి యశోద పక్కలో పడుకోబెట్టి, యశోద పక్కలో ఉన్న యోగమాయాదేవిని తెచ్చి కారాగారంలో ఉన్న దేవకి పక్కలో ఉంచుతాడు. దేవకి అష్టమ గర్భంలో ఉదయించిన శ్రీహరి ఆమె అని తలచి ఆడపిల్ల అనైనా చూడకుండా మాయాదేవిని కంసుడు వధించబోగా అతని చేతికి అందకుండా ఆకాశంలోకి ఎగిరి అశరీరవాణిగా కంసునికి తన ఆవిర్భావ రహస్యం వినిపించి అదృశ్యమైపోతుంది. దేవకీ గర్భంలో ఖండమై వెలిసినది దుర్గాదేవి బహురూపములలో వెలిసినది. ఆ విధంగా ఆ మాయాదేవియే దుర్గాదేవిగా ఎన్నెన్నో రూపాలలో గ్రామ దేవతలుగా పూజలు అందుకుంటోంది. అలాగే మరొక శాస్త్ర వచనానుసారంగా అమ్మవారి కపాలంలో బ్రహ్మ, శిరస్సు యందు విష్ణువు, మస్తకమందు రేణుకాదేవి రూపంలో ద్రౌపదీమూర్తి, శరీరంలో సీతాదేవి ఉండునని తాత్పర్యం. అంటే సమస్త దేవతలు గ్రామ దేవతల రూపంలో ఉన్నారనే అర్థం.
యోగమాయాదేవి తన జన్మ సార్థకత కోసం భూమిపై గ్రామదేవతగా పూజింపబడుతుందని శ్రీహరి ఆమెకు వరమిస్తాడు. యశోదానందుల కుమార్తెగా జన్మించిన యోగమాయను ఈ భూలోకంలో దుర్గా, భద్రకాళి, విజయ, వైష్ణవి, కుముద, చండిక, కృష్ణ, మాధవి, కన్యక, మాయ, నారాయణి, ఈశాన, శారద, అంబిక అనే 14 నామాలతో ఆరాధించటమే కాక ముత్యాలమ్మ, పళ్ళాలమ్మ, మారేళ్లమ్మ, సోమాలమ్మ, పందుళ్ళమ్మ, కుంకుళ్ళమ్మ మొదలైన అనేక పేర్లతో గ్రామ దేవతలుగా పూజిస్తున్నారు. దేవీయామళ గ్రంథానుసారం దుర్గాదేవి వివిధ నామాలను, వివిధ రూపాలు, వివిధ భాషల్లో వివిధ పేర్లతో గ్రామ గ్రామాన వెలసి గ్రామానికి రక్షకురాలిగా పూజలందుకుంటోందని తెలుస్తోంది. బాలలను పూతన రూపంలో క్షుద్ర రాక్షస శక్తులు బాధించిన, భూత ప్రేత పిశాచాల్లాంటివి ఇబ్బంది పెట్టినా అమ్మవారు రుద్రరూపం దాల్చి శతకోటి రూపాలలో ప్రత్యక్షమై భక్తులను రక్షిస్తుంది. దీనిని బట్టి 101 రూపాలతో 101 నామాలతో గ్రామ గ్రామాన వెలసి తన భక్తులను కాపాడే ఆ దుర్గాదేవి గ్రామ దేవత అని అర్థమవుతుంది. పరాశర సూత్రం ఆధారంగా గ్రామ దేవతలు మొత్తం 101 మంది అని రుద్రాణి, మాతంగి, శ్యామలాంబ, భండాసిని, సురాభండేశ్వరి, మోహిని, రాక్షణి, త్రిపురాంబిని, సౌదాదేవి, సాముద్రిక, వనదుర్గ, జలదుర్గ, అగ్గిదుర్గ, ఆతహంత, రక్షిక్షిత మొదలైన అనేక నామాలతో పూజింపబడుతున్నారని తెలుస్తోంది. గ్రామ దేవతలు పంచభూతాలకు ప్రతీకలు. ఈ సృష్టి యావత్తు పాంచభౌతికం, అంటే పంచభూత సమన్వితం. మానవ మనుగడికి కావాల్సినవి ముఖ్యమైనవి భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశము. రుద్రుడు పంచభూత సమన్వితమైనట్లు పంచభూతలింగాలుగా మనం పూజిస్తాము. భూలింగం పృథ్వీలింగం కంచి, ఆపహ జలలింగం జంబుకేశ్వరం, అగ్నిలింగం తేజోలింగం అరుణాచలం, వాయులింగం శ్రీకాళహస్తి, ఆకాశలింగం చిదంబరం. ఆయా రూపాలలో 5 పవిత్ర ప్రాంతాలలో నిక్షిప్తమై మానవుల శ్రేయస్సుకు, అభివృద్ధికి ఆ పరమేశ్వరుడు ఎల్లవేళలా తోడై ఉన్నాడు. అదేవిధంగా ఈ గ్రామ దేవతలుగా అమ్మవారు కూడా వివిధ రూపాల్లో ఈ పంచభూతాలకు సంకేతంగా నిలిచి పూజలు అందుకుంటోంది. గ్రామ దేవతలని ఆరాధించటం అంటే పంచభూతాలను ఆరాధించటమేనని గ్రామీణులకు తెలిసినంతగా ఇతరులకు తెలియదేమోననే భావన కలుగుతుంది. అమ్మవార్ల పేర్లు కూడా పంచభూతాలకు అనుగుణంగానే ఉంటాయి. పృథ్వీ. పృథ్వీ అంటే భూమి. పంటకు ఆధారం భూమి. పంటలు లేనిదే మానవ జీవితం నిలబడదు కదా. భూమి నుండి పండిన పంటలకు భూదేవిగా ఆరాధిస్తూ ఆయా పంటల పేర్లతో అమ్మవారిని పూజిస్తారు. కుంకుళ్ళు బాగా పండే ప్రాంతాల్లోని అమ్మవారిని కుంకుళ్ళమ్మగాను, గోగులు పండే ప్రాంతంలో గోగుళ్ళమ్మ పేరుతోనూ, సూకలు వరి ధాన్యాలు పండించే ప్రాంతాలలో అమ్మవారిని నూకాలమ్మగాను, అన్నం పెట్టే భూమాతని అన్నమ్మ తల్లిగాను, అదే నాగరికులు అన్నపూర్ణమ్మ తల్లిగాను, బ్రతుకునిచ్చిన అమ్మవారిని బతుకమ్మగాను పిలుస్తారు. ఇలా ఆ భూదేవి తల్లిని వివిధ పేర్లతో ఆయా ప్రాంతాలలో పిలుస్తూ పూజించుకుంటారు. నీరు. నీరు లేనిదే ఏ జీవి ఈ భూమిపై మనుగడ సాగించలేడు. అటువంటి నీరు ఆధారంగా జీవించే మానవులు ఆ అమ్మవారిని గంగమ్మ తల్లిగా అర్చించుకుంటారు. గంగమ్మ, గంగమ్మ తల్లి, గంగాలమ్మ అనే పేర్లతో పూజలు, జాతరలు చేస్తారు. అగ్ని అంటే వెలుగు. పగటిపూట వెలుగునిచ్చే సూర్యునికి ప్రతీకంగా పూజించే గ్రామ దేవతలను సూరమ్మ తల్లిగా పూజించి ఉత్సవాలు చేస్తారు. రాత్రిపూట వెలుగునిచ్చే శక్తికి ప్రతీకగా చంద్రుడికి సంకేతంగా పూజించే గ్రామదేవత చంద్రమ్మ. గ్రామీణ ప్రజలు తమ కుడి కన్ను సూర్యుడిగాను, ఎడమ కన్ను చంద్రుడిగాను భావించి ఈ ఇరుకళ్ళు స్వరూపంగా ఇరుకళ్ళమ్మ గ్రామదేవతగా అమ్మను పూజించుకుంటారు. వాయువు, గాలి. కొండ ప్రాంతాలలో గాలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. ఆ గాలి నుండి జనజీవితాలను రక్షించేందుకు పూజించే గ్రామదేవతని కరువులమ్మ, గాలికి కరువలి అనే పేరు కొండ ప్రాంతాల్లో వాడతారు. కరువులమ్మ పేరుతో పూజ చేసుకొని జాతరలు చేస్తారు. ఆకాశము. ఆకాశ దైవానికి ప్రతీక కొండమ్మ గ్రామదేవత. కొండపైన ఆకాశంలో మెరుపులు, ఉరుములు, పిడుగులు, గాలి, వాన నుంచి రక్షించే తల్లి కొండమ్మ పేరుతో గ్రామదేవతగా అమ్మవారిని పూజిస్తారు. పొలిమేరమ్మ అంటే గ్రామానికి పొలిమేరలో కాపాడే అంటే సరిహద్దు దేవత. భక్తులను తలచినంతనే కోరికలు తీర్చే తల్లి గనుక తలుపులమ్మ పేరుతోనూ, మరో విధంగా గ్రామాలలోని ఇళ్ళకి తలుపులు తాళాలు ఉండవు గనుక తను ఇళ్ళని కాపాడే దేవత తలుపులమ్మ అనే భావనతోనూ పూజిస్తారు.
ఉదాహరణకి తూర్పు గోదావరి జిల్లా తుని దగ్గరలోని గ్రామంలో వెలసిన అమ్మవారి పేరు తలుపులమ్మ. రెండు నీటి కొండలు వాయు మధ్యలో నీటి ధారల మధ్య ఉన్న లోయ ప్రాంతంలో వెలసింది కనుక తలుపులమ్మ లోవాగా ప్రసిద్ధి పొందింది. గ్రామానికి సరిహద్దును గ్రామానికి ఎల్లలు అంటారు. గ్రామ సరిహద్దుల్లో లేదా ఊరి పొలిమేర సరిహద్దులను కావలా కాసే దేవతని ఎల్లమ్మ తల్లిగా పూజిస్తారు. గ్రామీణులు తమను బ్రోచే, తమ జీవితాలను రక్షించే అమ్మవారిని బ్రోచే తల్లమ్మగా కొలుస్తారు. తమ జీవితాలను పాలించే తల్లి కనుక కొందరు గ్రామదేవతను పోచమ్మ పేరుతో పూజిస్తారు. ఏ గ్రామంలో పాములు పుట్టలు ఎక్కువగా ఉంటాయో ఆ గ్రామ దేవతని పుట్టమ్మ తల్లిగా పూజిస్తారు. పాములు పుట్టలు అధికంగా ఉన్న గ్రామాల ప్రజలు పూజించే గ్రామదేవత పుట్టమ్మగాను, కాలక్రమేణా పేరు మారి సుబ్బమ్మగాను, సుబ్రహ్మణ్యేశ్వరుడుగాను పూజలు అందుకునుచున్నారు. ఒక పెద్ద గ్రామం చుట్టుప్రక్కల దగ్గర దగ్గరగా ఉన్న చిన్న చిన్న గ్రామాలు ఏకమై ఒకే అమ్మవారిని కొలుచుకుంటారు. వారు పూజించే అమ్మవారిని మావూళ్ళమ్మ అనే పేరుతో పూజిస్తారు. ఈ మావూళ్ళమ్మ దేవాలయం పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ఉంది. క్షీరసాగర మథన సమయంలో ఉద్భవించిన విషాన్ని శివుడు తన గళంలో దాచుకున్నందున పార్వతీ అమ్మవారు స్వామివారిని తన ఒడిలో పరుండబెట్టుకొని విషం నిండిన అంకాన్ని అంటే గళాన్ని నిమురుతూ సేద తీరుస్తుంది. ఈమెయే అంకాలమ్మ అని పిలువబడుతోంది. ఈ భంగిమలో ఉన్న శివపార్వతుల ఆలయం చిత్తూరు జిల్లాలోని సురుటుపల్లి గ్రామంలో ఉంది. మానవ జీవితానికి హద్దు లేదా అవధి ఉంటుంది. అవధి అనే పదానికి కొన్ని ప్రాంతాల్లో కట్ట అనే మాట ప్రచారంలో ఉంది. అంటే ఆయువు పెంచే తల్లిగా కొలుచుకునే అమ్మవారిని మైసమ్మగాను, కట్ట మైసమ్మగా పూజిస్తారు. తెలంగాణ ప్రాంతంలో ఈ తల్లి కనిపిస్తుంది. గ్రామీణ ప్రజలు కల్లా కపటం లేని స్వచ్ఛమైన మనసు కలిగి ఉంటారు. వారిని కాపాడే తల్లి కూడా స్వచ్ఛమైన సత్యమైన దేవత. అందుకు ఆమెను సత్తమ్మ తల్లిగా కొలుస్తారు. జన వ్యవహారంలో ఈ సత్తమ్మ తల్లి పేరు రూపాంతరం చెంది అచ్చమ్మ తల్లిగా మారటం కొన్ని చోట్ల కనిపిస్తుంది. కళ్ళు పెద్దవిగా విశాలంగా ఉండి భక్తులకు ధైర్యాన్నిచ్చే తల్లిగా గ్రామదేవత దర్శనమిస్తుంది. అందువల్లే అమ్మవారిని పుల్లమ్మ తల్లి అని పిలుస్తారు. పుల్ల అంటే వికసించిన అని అర్థం. వికసించిన కళ్ళు గల తల్లి గనుక పుల్లమ్మ తల్లిగా పూజింపబడుతోంది. అమ్మవారికి నైవేద్యం సమర్పించడాన్ని అర్పించడం అని కూడా అంటారు. ప్రసాదం అర్పించడం అంటే అర్పణం. అర్పణమ్మ తల్లిగా కూడా గ్రామదేవత పూజలందుకుంటోంది.
అర్చనమ్మ తల్లి కాలక్రమేణా అప్పలమ్మ అయిందని కొందరంటే, కాదు కాదు, గ్రామీణ ప్రజలు ఎక్కడైనా అప్పు చేసి తీర్చలేని కష్టాలలో ఉంటే అమ్మవారికి మొక్కుకుంటారని, అప్పుడు ఆ తల్లి అప్పులు తీర్చే దారి చూపిస్తుందని, అందుకే కాలక్రమేణా అప్పులమ్మ అప్పలమ్మగా నామాంతరం చెందిందని చెబుతారు. ప్రస్తుతం అనేక గ్రామాల్లో అప్పలమ్మగా అమ్మవారు పూజింపబడుతున్నది. పెంటి అంటే చిన్నది అని అర్థం. గ్రామదేవత దుర్గాదేవిని చిన్న బొమ్మగా ఊరేగిస్తారు. ఆమెను పెంటెమ్మ అని పిలిచేవారు. కాలక్రమేణా పెంటెమ్మ పెంటమ్మగా మారింది. భోజనానికి వికృత రూపం బోనం. అమ్మవారికి అన్నం నివేదించే ప్రక్రియనే బోనం సమర్పణ అంటారు. అందువల్ల అమ్మవారిని బోనాలమ్మగా పూజిస్తున్నారు. కాలక్రమేణా పేరు మారి బోనాలమ్మగా కొలువైంది. తెలంగాణ ప్రాంతంలో బోనాలమ్మ గ్రామదేవతకు విస్తృత ప్రాచుర్యం ఉంది. దుర్గాదేవి భండాసుర సంహారానికి గుర్రం మీద ఉండి పోరాడి హతమార్చిందనే భావనతో గుర్రాలమ్మ, గుర్రాలక్క అనే పేరుతో పూజలు అందుకుంటుంది. తూర్పుగోదావరి జిల్లా అంతర్వేది క్షేత్రంలో అమ్మవారు ఈ పేరుతో పూజలు అందుకుంటోంది. కాకతీయుల కాలంలో వెలసిన ఏకవీరాదేవి, రేణుకా ఎల్లమ్మలు గ్రామ దేవతలుగా తెలంగాణ ప్రాంతాల్లో ప్రసిద్ధి పొంది పూజింపబడుతున్నారు. గ్రామ దేవతలకు పూజా విధానం. సాధారణంగా దేవీ దేవతలకు శాస్త్రానుసారంగా ఆయా వైదిక సిద్ధాంతానుసారంగా పూజా విధానాలు చెప్పబడినాయి. గ్రామదేవత పూజా విధానానికి సంబంధించి దేవీయామళ గ్రంథంలో ఈ క్రింది విధంగా చెప్పబడింది. ఏ ఏ వర్ణాలు ఏ ఏ దేవతలను పూజిస్తారో దేవీయామళం చెప్పింది. అయితే దుర్గాదేవి రూపమైన గ్రామదేవతని అర్చించే అర్హత సర్వవర్ణాల వారికి, సర్వ కులాల వారికి, సర్వవర్గాల వారికి కూడా ఉన్నది. మరో కథానుసారం బ్రాహ్మణులు, శైవులు, వైష్ణవులు, క్షత్రియులు, విశ్వబ్రాహ్మణులు, శూద్రులు మొదలైన సర్వవర్ణాల వారు దుర్గమ్మ తల్లిని ఏ పేరుతోనైనా అర్చించి పూజించవచ్చునని చెప్పబడింది. భక్తి ప్రధానంగా సంప్రదాయ ఆచారాలను పాటిస్తూ భక్తితో అమ్మవారిని ఆమె ప్రీతి చెందే విధంగా పూజ చేయాలి. సకల గ్రామ దేవతలందరికీ ఒకే విధమైన పూజా విధానం ఉంటుంది. గ్రామ దేవత అమ్మవారికి షోడశోపచారములతో కూడిన పూజ చేయాలి. గ్రామీణ దేవతల ఆలయాల్లో నిత్య పూజలు, ప్రత్యేక మాస పూజలు, పర్వదినాలలో పూజలు, ఉత్సవాలలో, ఊరేగింపులలో జాతరలలో విభిన్న రకాలుగా చేసినందున అమ్మవారు మహదానందం పొంది గ్రామ ప్రజలను తన కరుణా కటాక్ష వీక్షణాలతో రక్షిస్తుందని, ఆనందమయ జీవితం ప్రసాదిస్తుందని భక్తుల నమ్మకం. ఒక లెక్కలో గ్రామ దేవతలు మొత్తం 101 మంది. వీరందరూ అక్కా చెల్లెళ్ళుగాను, వీరికి సంరక్షకుడిగా పోతరాజు అనే సోదరుడు కలడని చెబుతారు. సౌమ్య, రజస, ఉగ్ర రూపాలను బట్టి పోతరాజు మూడు విధాలుగా కనిపిస్తాడు. మొదటి రూపం కొరడా మెడలో వేసుకొని ఉంటాడు. రెండవ రూపం కత్తి డాలు పట్టుకొని, మూడవ రూపం ఖడ్గం శిరస్సున పెట్టుకొని ఉంటాడు. ఈ మూడు రూపాలలో ఏదో ఒక విధంగా ఉండి అమ్మవారి గుడిలో అమ్మవారికి ఎదురుగా పోతరాజు విగ్రహం ఉంటుంది. ఆయా గ్రామ దేవతలతో పాటు పోతరాజుకి కూడా పూజలు చేస్తారు. ఓం శ్రీమాత్రే నమః.